హాయ్ అండి. మనుషులు జెలసా లేదంటే కోపమా పగ ఏంటి అనేది తెలియదు కానీ ఏ రేంజ్లో ఉంటుందో చూడండి. నేను కళ్యాణ్ పడాల అనే ఒక అబ్బాయి బిగ్ బాస్లో తన గేమ్ నచ్చి నేను తనని సపోర్ట్ చేస్తున్నా. అయితే కొంతమంది పడని వాళ్ళు, చూడలేని వాళ్ళు, పగతో రగిలిపోయే వాళ్ళు ఉంటారు. కామెంట్ చదువుతాను, అవసరమైతే డిస్ప్లే చేస్తాను కూడా. ఎలాంటి కామెంట్స్ అంటే కళ్యాణ్కే ప్రేమ చూపించేసినట్లు ఉంటున్నారు, మీరు ఎప్పటికీ మీరు మీ భర్తను చూసుకోండి, ఒక మగాడి కోసం పోరాడకండి అట. మధ్య నవమురళి ఈ కామెంట్ పెట్టారు. సో ఈయనకు అసలు మైండ్ ఉందో లేదో, అసలు ఏం పెట్టారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకే అర్థం కాదు, ఎందుకంటే అన్ని తప్పులు పెట్టారు. బట్ నాకైతే కొంచెం బుర్ర ఉంది కాబట్టి, కొంచెం క్లారిటీ ఉంది కాబట్టి అర్థం చేసుకున్నా. మీరు మీ భర్త కోసం పోరాడండి, వేరే మగాడి కోసం పోరాడకండి అట. వీళ్ళని చూస్తే నవ్వాలా ఏడవాలా అర్థం కాదండి. Kalyan age twenty three years. నేను కళ్యాణ్ కంటే పెద్దదాన్ని, ఓకేనా? తమ్ముడుగా భావించి తన్ని నేను సపోర్ట్ చేస్తున్నాను. ఇలాంటి ఒక అబ్బాయి తమ్ముడుగా ఉంటే బాగుంటుంది అని ఎంతోమంది అమ్మాయిలు కోరుకుంటారు. బాబు మజ్జి నవమురళి, ఒకవేళ మా ఆయన కనుక బిగ్ బాస్కి వెళ్ళుంటే అప్పుడు మా ఆయన మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా అందరినీ పక్కన పెట్టేసి నేను తప్పకుండా మా ఆయనే సపోర్ట్ చేసుకుంటా, ఓకేనా? ఎందుకంటే తను నా హస్బెండ్ కాబట్టి. బట్ ఇక్కడ కళ్యాణ్ అనే వ్యక్తి నాకు సొంత తమ్ముడు కాదు, నాకు చుట్టము కాదు, బంధువు కాదు, ఫ్రెండ్ కాదు, ఎవ్వరూ కాదు. కాకపోతే తన బిహేవియర్, క్యారెక్టర్, తన మంచితనం, తను గేమ్స్ ఆడే విధానం, తన సిన్సియారిటీ, అన్ని విధాలుగా తను నాకు చాలా బాగా నచ్చాడు. చాలా మంచి పిల్లోడు అనిపించాడు. ఇలాంటి తమ్ముడు నాకుంటే బాగున్ను అనే ఫీలింగ్ తెచ్చాడు కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నా. మధ్యలో మీకేంటి బాధ నాకు అర్థం కావట్లేదు. అండ్ నెక్స్ట్ కామెంట్కి వెళ్దాం. కళ్యాణ్ ఏడుస్తున్నాడు అయ్యో అనేసి నేను బాధపడ్డాను ఆ వీడియోలో. ఏడిస్తే ఒళ్ళో పెట్టుకొని ఓదార్పు చెయ్యక్క అంట. అసలు ఇలాంటి మాట్లాడడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ సంస్కారం ఎలా ఉంటుందో నాకు అర్థం కాదు. తన తమ్ముడుగా నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను ఒడిలో పెట్టుకొని ఒడిలో పడుకోబెట్టుకుని ఓదార్చిన అదేం తప్పు కాదు, ఓకేనా? ఇలాంటి వంకర చూపులు చూసే వాళ్ళు ఉన్నారు చూడండి. మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎంతగా విలువలు లేకుండా పెంచారా అనేది ఖచ్చితంగా మీరు పెట్టే కామెంట్ చదివే వాళ్ళకి అర్థమవుతుంది. ఒడిలో పడుకోబెట్టుకుని ఓదార్చడం తప్పేం కాదు, బట్ మీరు అన్న మీనింగ్ ఉంది చూడండి, అది తప్పు. ఓకే, అవసరమైతే ఓదార్చుతాను. ఏ ఇప్పుడు మా ఇంట్లో మా తమ్ముడికి బాధ వస్తే వాడు ఏడిస్తే నేను ఓదార్చనా? అదే ఫీలింగ్తో ఓదార్చిన తప్పేమీ లేదు, ఓకేనా?